ఒకవైపు టచ్ పాలిటిక్స్, ఇంకోటి నెంబర్ గేమ్. రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఎన్ని సీట్లు సాధిస్తామనేది ప్రేమేందర్ రెడ్డి చెప్తున్నారు, పన్నెండు సీట్ల వరకు గెలవచ్చు అని చెప్పి. ఏంటి రామ్మోహన్ రెడ్డి గారు, ప్రేమేందర్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్కి మీరు ఏం చెప్తారు?
రజనీకాంత్ గారు, ఎన్డీటీవీ సర్వే చాలా స్పష్టంగా చెప్పింది. మాకున్న మా అంచనాల ప్రకారం అయితే మేము పద్నాలుగు సీట్లు గెలుస్తాం, అది మాకు విశ్వాసం ఉంది.
హాయ్
ఎన్డీటీవీ సర్వే వాళ్ళు మాకు తొమ్మిది సీట్ల నుంచి పది సీట్లు గెలుస్తారని చెప్పి అన్ని పత్రికా ఛానల్లో వచ్చింది. సీ ఓటర్ సర్వే కూడా పదకొండు సీట్లు గెలుస్తామని చెప్పింది. నేను ప్రేమేందర్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేస్తున్నాను, మీకు అసలు ఏ ఛానల్ చెప్పింది, ఏ ఏ వార్తాపత్రిక చెప్పింది, దేవరు మీకు ఇచ్చారు ఆ యొక్క సంఖ్యాబలం, మీ అంతటా మీరే డిక్లేర్ చేసుకుంటారా లేకపోతే అది చెప్పాలని చెప్పి కోరుతున్నాను.
ప్రేమేందర్ రెడ్డి గారు, ప్రేమేంద్ర గారు
ఇప్పుడు నేషనల్ టీవీస్ సర్వే అవి ఎప్పుడు చేసినాయి? చాలా ఎప్పుడో చేసినాయి. తర్వాత వచ్చిన యొక్క మార్పుల్లో తర్వాత మాకు ఇంటర్నల్ సర్వే కానీ వేరే సర్వే సంస్థలు నే నేను చెప్పేది
నిన్న మొన్న ఎప్పుడో కాదు, నిన్న మొన్న నిన్న మొన్న ఎందుకంటే రజనీకాంత్ గారు కూడా అన్ని ఫాలో అవుతారు, ఆయన కూడా ఐడియా ఉంది. నిన్న మొన్న వచ్చినాయి చెప్తున్నా నేను, ఎప్పుడో
లేదు, నేను అదే నేను అనేది
పన్నెండు నుంచి పద్నాలుగు అన్నారులేండి.
వెనకటికి క్రీస్తు శకము క్రీస్తు పూర్వం గురించి నేను
సరే ఓకే,
రజనీ
మాట్లాడతలేను.
ఏదైనా పన్నెండు నుంచి పద్నాలుగు అని చెప్పి చెప్పారు.
ఎస్టర్డే డే ఫర్ ఎస్టర్డే.
ఒక ఒక్క నిమిషం,
కానీ కానీ ఇక్కడ ప్రేమేందర్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ పన్నెండు అని,
ఒక్క
ఎలక్షన్ బీజేపీతో వెళ్తుందని.
నేనేమంటున్నానంటే రజనీకాంత్ గారు, మీరు భారతీయ జనతా పార్టీ విషయంలో గతంలో అసలు నరేంద్ర మోడీ టూ థౌజండ్ ఫోర్టీన్లో రానే రాడని చెప్పిండ్రు, నైన్టీన్లో ఫుల్ మెజార్టీ రాదని చెప్పిండ్రు. ఇప్పుడు కూడా రకరకాల వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేనేమంటున్నా అంటే ఆ సర్వేలన్నీ గతంలో నిజమైనాయా? మరి టూ థౌజండ్ ఫోర్టీన్లో మీరు చెప్పిన యొక్క సర్వేలు నిజమైతే బీజేపీ two eighty three seats ఎలా గెలిచింది? రెండో నైన్టీన్లో మిగతా సర్వేలు డిసైడ్ అయితే B J P three not three seats ఎట్లా గెలిచింది? నేనేమంటున్నానంటే ఇవాళ ఆ సర్వేలు అవన్నీ విషయాలు నాకు తెలియదు. ఈవెన్ నేషనల్ టీవీస్ కూడా ఇవాళ బీజేపీ అత్యధిక సీట్లు సౌత్లో గెలవబోతుంది, అందులో తమిళనాడులో కూడా మంచి సీట్లు గెలవబోతున్నదని, తెలంగాణ ఎస్ తెలంగాణలో
సరే సార్, తెలంగాణ గురించి, తెలంగాణలో తెలంగాణలో ఏంటి ఏంటి పన్నెండు మీ సీట్లు వస్తే ఏం జరిగే అవకాశం ఉంది చెప్పండి ప్రేమేంద్ర గారు?
నేను మీ నేను అనేది మీరు రజనీకాంత్ గారు మీకు కూడా తెలుసు, ప్రైవేట్ టాక్స్లో అనేక మందితోని ప్రజలతో మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళు ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు గెలుస్తారు, మీరు స్పష్టంగా ఇంకా కొద్దిగా ప్రయత్నం చేస్తే పన్నెండు గెలుస్తారని చెప్తున్నారు. కాబట్టి చూద్దాం, ఏదైనా ప్రజా తీర్పు. నేనేమంటున్నా అంటే పన్నెండు గెలిచినాక ఏమిటి అనేది అప్పుడు ఆలోచిద్దాం, ఇప్పుడు ఎందుకని? ఇప్పుడు వీళ్ళలాగా నేను టచ్ చేస్తే చూడు, నేను గేట్ తెరిస్తే చూడు, నేనేమంటున్నా అంటే మేము ఉండవలసిన అవసరం లేదు.
మీరు పన్నెండు వస్తే ఖాళీగా ఉంటారా? మీరు గేట్లు గీట్లు తాళాలన్నీ తీసేసి రెడీగా ఉండి ఉంటారు కదా.
ఏమవసరం? నేనేమంటున్నా అంటే ప్రజల నిర్ణయము, ప్రజల తీర్పు ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రజల తీర్పు ఇచ్చిన తర్వాత వాళ్ళే ఆలోచించుకుంటారు మిగతా వాళ్ళు ఏం చేయాలనేది, మేమెందుకు అప్పుడు? కాబట్టి మేము తప్పక తెలంగాణను అభివృద్ధి చేయాలనేది మా యొక్క లైను. దానికి ముందు ఈ ఎన్నిక లోకల్ ఎలక్షన్ కాదు.
మీరు పదే పదే ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు అని మీ పార్టీ నుంచి ఆరోపణలు విమర్శలు వస్తూ ఉన్నాయి. That means ఇప్పుడు మీ పన్నెండు వస్తే ప్రభుత్వం ఉండదనే కదా అర్థం మీ దృష్టిలో?
నే నేనైతే ఆ మాట మాట్లాడడం లేదు, అది అవసరం కూడా లేదు ఇప్పుడు, అప్రస్తుతమైన విషయం.
ఏ రేవంత్ రెడ్డి వార్నింగ్ చూసి కంగారు పడ్డారా, భయపడ్డారా?
ఇప్పుడు ఫస్ట్ ఇది <laughs> మీరు రజనీకాంత్ గారు ఎవరు వార్నింగ్లకు భారతీయ జనతా పార్టీ భయపడవలసిన అవసరం లేదు. నేను ఒక్కటే చెప్తున్నా, తప్పక భారతీయ జనతా పార్టీ మీరు eight to twelve seats definitely గెలుస్తుంది. అసలు మా టార్గెట్ సెవెంటీను, కానీ ఎయిట్ టు ట్వెల్వ్ డెఫినెట్లీ గెలుస్తుంది. రెండోది, ఇది లోకల్ ఎలక్షన్ కాదు, ఇది కేసీఆర్ ఎలక్షన్ కాదు, రేవంత్ ఎలక్షన్ కాదు, ఇది నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ. కాబట్టి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం ఇది.
ఓకే
కాబట్టి ఇది ఈ ఈ విషయంలో స్పష్టంగా ఉన్నారు అందరూ.
ఓకే
ఈడ ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ యొక్క ఇది లేనే లేదు, ఈడ డిస్కషనే లేదు. బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలి చెప్పండి, ఏం చేస్తారు వాళ్ళు పార్లమెంట్ సీటు గెలిచి ఇప్పుడు?
రమణారెడ్డి గారు, రమణారెడ్డి గారు
కాబట్టి ప్రజలు కూడా స్పష్టంగా ఉన్నారు, బీఆర్ఎస్ ఓట్లు వేయాలనే దాంట్లో లేరు.
రజనీ గారు రజనీ గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డది. కొత్తగా ఏర్పడి పది సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. అనేక విషయాలలో ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాలు జరిగినాయి. ఎప్పుడైనా గెలవాల్సిన అవసరం ఏంటంటే ఈ రోజు తెలంగాణ హక్కులను పరిరక్షించడంలో వాటలు, అదేవిధంగా ఈరోజు కొత్త గోదావరి జలాలను కర్ణాటక
ఇవన్నీ ఓకే, ఇవన్నీ ఓకే.
మీరేం ఛాంపియన్స్ కాదు తెలంగాణకు, మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నారు, మీరేం champions?
తమిళనాడు ఇవన్నీ మాటలు కంట్రోల్ చేయాలంటే regional party, strong regional party ఉంటేనే ఖచ్చితంగా తెలంగాణ హక్కులు పరిరక్షించబట్టి రీజనల్ గా ఉన్నాం.
ఏ అది అయిపోయింది మీది మీద అది అయిపోయింది అయిపోయింది.
తెలంగాణ హక్కుల కొరకే పుట్టింది, తెలంగాణ రాష్ట్రం కొరకే పుట్టింది పార్టీ. తెలంగాణ హక్కులను పరిరక్షిస్తారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం గెలవాల్సిన భారత రాష్ట్రం గెలవాలి.
మీకు అప్పచెప్తే తెలంగాణ దోచుకుంటారు,
తెలంగాణ గెలిపిస్తారని
Okay okay okay
దోచుకుంటారని
మాకు
standard standard డైలాగులు కాదు రమణారెడ్డి గారు.
తేలిపోయింది, దోచుకున్నారు. ఇంకా దోచుకున్న సరిపోదు, ఇంకా దోచుకోవడం కోసమా మీకు?
రమణారెడ్డి ఆన్ the screen. రమణారెడ్డి గారు ఒక పాయింట్ చెప్పండి, ఒక పాయింట్ చెప్పండి.
ఒక్క నిమిషం సార్ బంద్ చేస్తే మాట్లాడతాను.
కేసీఆర్ నిన్న కేసీఆర్ నిన్న ఒక మైండ్ గేమ్ చేశారని చెప్పి రేవంత్ రెడ్డి అంటున్నారు. ఇరవై మందితో ఉన్న ఎవరో టచ్లో ఉన్నారు, సింపుల్ మైండ్ గేమ్ అంటున్నారు. ఒకవేళ అది గనక జరిగితే బీఆర్ఎస్ ఖాళీ అయిద్ది అని సవాల్ చేస్తున్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలను వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళకి శక్తి ఉంది, మీ దగ్గర ఉన్న వాళ్ళు మొత్తం ఊడ్చుకొని పో వస్తారు కాంగ్రెస్ పార్టీకి అంటున్నారు. మీ దగ్గర ఉన్న వాళ్ళని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలిగే పరిస్థితి ఉందా? ఈ రోజు ఫ్రెష్గా ప్రకాష్ రెడ్డి ప్రకాష్ గౌడ్ ఈరోజు మీ పార్టీ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అవుతానని ప్రామిస్ చేసి వచ్చాడు సీఎంకి.
రజనీ గారు, సరే ఇప్పుడు వాళ్లకు వాస్తవంగా రామ్మోహన్ రెడ్డికి తెలుసు, లేకపోతే అక్కడ ఉన్న ప్రేమేంద్ర రెడ్డి గారికి తెలుసు, మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీలో కొంత ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటది. అక్కడ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా కూడా విమర్శ చేసే వాళ్ళు ఉంటారు. అది రీజనల్ పార్టీ కాదు. లేకపోతే ఎందుకంటే అనేక రాజశేఖర రెడ్డి లాంటి సీనియర్ పర్సనాలిటీ ఉన్నప్పుడే డిసిడెంట్ గ్రూప్ ఉంది. ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఉంది, ఎప్పుడు లేదు, ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. మొన్నటిదాకా రాజస్థాన్లో మరి అశోక్ గెహ్లాట్ లాంటి చీఫ్ మినిస్టర్ ఉంటే అక్కడ డిసిడెన్సీ నడవలేదా? అక్కడ ప్రభుత్వం పడిపోయే అంతదాకా పోయి రాలేదా? మొన్న మధ్యప్రదేశ్లో ప్రభుత్వం పడిపోలేదా కాంగ్రెస్ గవర్నమెంట్? రేపు ఎలక్షన్ అయినాక రాజస్థాన్ గవర్నమెంట్ ఉంటుందా పోతుందా అని అనుమానం లేదా? ఇవన్నీ కూడా గతంలో జరుగుతున్నటువంటి పరిణామాలు. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ఎంత గట్టిగా మాట్లాడినా, ఎంత ఆవేశంగా మాట్లాడినా ఆ భయం అతనికి ఉంది.